హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు ఒక మంచి వీడియో చేయాలనుకున్నానండి. ఎందుకంటే ఏది మంచి బిజినెస్, యూట్యూబ్ నుంచి ఎలా డబ్బులు సంపాదించుకోవాలనేది నేను ఒక కొత్త దారిని ఎంచుకున్నా ఒకానొకటప్పుడు, అంటే దాదాపు 3 సంవత్సరాల క్రితం. ఫ్రెండ్స్, ఏంటంటే ఎందుకు మీరు అనుకోవచ్చు ఈ వీడియో పెట్టాడు ఇతను అని మీరు అనుకోవచ్చు. దయచేసి ఒక చిన్న విషయం చెప్తానండి మీ అందరికీ. యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ నుంచి నేను మొట్టమొదటిసారిగా డైమండ్ బిజినెస్ మొదలుపెట్టా. ఫస్ట్ భయపడ్డా, తర్వాత ఆలోచించా, ఎందుకు మనం యూట్యూబ్ నుంచి వజ్రాలు అమ్మొద్దు, అమ్మొచ్చు, ఎట్లా లీగల్గా అమ్మొచ్చు, దాన్ని ముందు తెలుసుకుందామని నేను ప్లాన్ చేసి 3 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిందండి నా జర్నీ యూట్యూబ్తోని. కానీ యూట్యూబ్లో లీగల్గా ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి డైమండ్స్ గురించి కానీ, డైమండ్స్ వ్యాపారం గురించి కానీ, ఇది నేను చెప్పడానికి ఒక కారణం ఉందండి. ఏదైనా సరే మనం అనేది యూట్యూబ్ నుంచి బిజినెస్ అనేది మొదలు పెడితే, అంటే నీకొచ్చిన కంటెంట్ అయినా సరే, నీకొచ్చిన వంటలు కానీ, మీకొచ్చిన ఏదైనా సరే వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ తెలిస్తే యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా పెద్దదండి. యూట్యూబ్ నుంచి మీరు వచ్చే ఇన్కమ్ గురించి నేను మాట్లాడట్లే. యూట్యూబ్ నుంచి మీరు ఏదైతే సేల్ చేద్దాం అనుకుంటున్నారో ఫోన్ నెంబర్ ఇచ్చి లీగల్గా ప్లస్ నిజాయితీగా ఉండి పనిచేద్దాం అనుకుంటున్నారో యూట్యూబ్ మీకు కంపల్సరీ హెల్ప్ చేస్తారండి. నేను అలానే యూట్యూబ్లో మొదలుపెట్టా ఈ జర్నీ. నాకు ఈరోజు మంచి సంపాదనతో నేను ముందుకెళ్తున్నా. గుర్తుంచుకోండి, ఏదైనా సరే ఖాళీగుండి ఏం చేయాలని ఆలోచించడం కన్నా చిన్నగా ఏదో మొదలుపెట్టండి, ఆ ప్లాట్ఫామ్ అనేది అదే పెద్దగా అవుతుంది. మనం నీతిగా నమ్మిన నిజాయితీగా ఏదైనా వర్క్ చేయాలని ప్లాన్ చేస్తే కంపల్సరీగా సక్సెస్ అవుతాం. టైం కొంచెం పడుతుందేమో కానీ కంపల్సరీ సక్సెస్ అవుతాం అందులో మనం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఏం చేయాలి ఏం చేయాలి ఆలోచనతోనే మన జీవితాంతం గడిచిపోతుంది. ఖాళీగా ఉన్నా సరే నీకు ఏదో ఒకటి వస్తుంది. ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, తన ఆర్ట్స్ వేసి నేను ఆర్ట్ వేస్తానండి, ఎలాంటి ఆర్ట్ అయినా వేస్తా, మీ ఫొటోస్ అనే ఆర్ట్ వేస్తా అని ఒక ఛానల్ని మొదలుపెట్టాడు. అదే అంచెలంచెలుగా ఎదిగింది. ఇట్లా మీకు ఏదైనా టాలెంట్ ఉంటుంది, వంటలు కానీ. ఇప్పుడు అట్లే ఆన్లైన్ నుంచి మీరు గమనించండి, ఫిష్ హంటింగ్ సంబంధించింది గమనించండి. ఒక అతనికి ఆర్డర్స్ వచ్చినాయి, ఫిష్ ఆర్డర్స్ తీసుకొని పార్సల్ చేస్తున్నాడు. నేను డైమండ్ బిజినెస్ చేస్తున్నా లీగల్గా. సో మీరు కూడా యూట్యూబ్ నుంచి ఏదో ఒకటి నేర్చుకోవాలి అని అనుకుంటే చాలా వీడియోస్ ఉన్నాయి. నేను ఇప్పుడు డైమండ్ బిజినెస్ చేస్తున్నా, నీతిగా నిజాయితీగా చేస్తున్నా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా గడిచిపోతుంది.
ఇలా మీరు కూడా ఏదో ఆలోచించండి. యూట్యూబ్ నుంచి మీ ఫోన్ నెంబర్లు ఇచ్చి నా దగ్గర ఈ వస్తువు ఉంది, నేను ఇది అమ్ముతా, నా దగ్గర ఇది టాలెంట్ ఉంది, ఏదైనా సరే పిండి వంటల కానించి మొదలు పెడితే బట్టల సేల్స్ దాకా మనం యూట్యూబ్ నుంచి చేసుకోవచ్చు. ఖాళీగా ఉండకండి. ఖాళీగా ఉంటే ఏమీ రాదు. ఖాళీగా ఉంటే 100 ఆలోచనలు ఏమనంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అనే కాదు, ఎలా చేయాలని ప్రారంభించండి. ఏదో ఒకటి ఉంటుంది కారణం, దాన్ని మొదలుపెట్టండి. కంపల్సరీ మీరు ఈరోజు కంపల్సరీ సక్సెస్ కాకపోయినా కొంచెం టైంలో 100% సక్సెస్ అయిపోతారు. నేను మొదలుపెట్టిన యూట్యూబ్ నుంచి నాకు యూట్యూబ్ సంపాదన కన్నా ఈ వజ్రాల వ్యాపారం మీద పూర్తిగా తెలుసుకొని మెల్లగా మెల్లగా సంపాదించడం మొదలుపెట్టా. It is best and beautiful. Suppose మీకు ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నారో, మీకు తెలిసిన వ్యాపారం ఏదైనా చేయాలనుకుంటే యూట్యూబ్ ద్వారా మొదలుపెట్టండి. యూట్యూబ్ ఫ్రీయేనే, ఫ్రీగానే మనం స్టార్ట్ చేయొచ్చు, డబ్బులు ఖర్చు అవ్వవు. చేయండి, ఎందుకు చేయొద్దు? ఖాళీగా ఉంటే ఏమొస్తుంది? యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలా పెద్దది. మొట్టమొదటిసారిగా యూట్యూబ్ నుంచి డైమండ్ వ్యాపారం చేసింది నేను. ఆ తర్వాత ఇంకొకరు చేశారండి, చేస్తున్నారు. యూట్యూబ్లో డైమండ్స్ గురించి చెప్పడం కానీ మొదలుపెట్టిన తర్వాత ఆలోచన వచ్చింది, ఎందుకు యూట్యూబ్ నుంచి డైమండ్స్ అమ్మద్దు? నాకు అట్లా వ్యాపారం జరిగిందండి, జెన్యున్గా జరిగింది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయి, దాన్ని దాటుకుంటే అధిగమించాం. మీరు కూడా మీ వ్యాపారం ఏదైనా సరే మొదలుపెట్టండి. ఎందుకు కాదు, ఎందుకు సక్సెస్ కాదు? టైం పడుతుంది కానీ కంపల్సరీ సక్సెస్ అవుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి బ్రదర్. నేనేదో ఖాళీగా ఉండి ఈ వీడియో చేయట్లేదు. ఎందుకు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు ఏదైనా చేయాలి అని, ఏదైనా ఇన్స్పిరెన్స్గా తీసుకొని చేయొచ్చు మనం. ఆలోచించండి, ఏదైనా మీకు టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని మీరు యూట్యూబ్లో చూపించండి. మీరు ఒక చిన్న విషయం చెప్తా వినండి ప్లీజ్. వంటలు వండుతారా? మీ వంటల గురించి ఎక్స్ప్లెయిన్ చేసి నేను వంటలు వండుతా ఇట్లా సో అండ్ సో అని ఆ వంట గురించి పెట్టి ఫోన్ నెంబర్ పెట్టండి. మీకు ఆర్డర్స్ వస్తాయి, మిమ్మల్ని వంటకు పిలుస్తారు. సో ఇంకేదైనా తినే వస్తువులు తయారు చేస్తారు మీరు న్యాచురల్గా. ఫోన్ నెంబర్ పెట్టండి, ఇది తయారు చేస్తాను, నాకు ఈ టాలెంట్ ఉంది, ఇంత బాగా తయారు చేస్తాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకు సక్సెస్ కారు? బరాబర్ సక్సెస్ అవుతారు. ఓ మెకానిక్ ఉన్నాడు, నేను ఇది ఏ పనైనా చేయగలుగుతా. ఓ మెకానిక్ సపోజ్ కారు ఇక్కడ ఆగిపోయింది, బైక్స్ ఇక్కడ ఆగిపోయాయి, ఆన్లైన్లో మీ నెంబర్ పెట్టి పెట్టండి. నేను పలానా ఏ చోటుకంటే మీకు దగ్గరలో ఉన్న చోటు నెంబర్ పెట్టి పెట్టండి, మీరు సక్సెస్ అవుతారు. ఇట్లా ఆర్డర్స్ వస్తాయి. నేను ఇది గమనించా, చాలా గమనించా. నా వ్యాపారంతో నేను జర్నీ చేస్తున్నా. నా వ్యాపారం బాగుంది, అన్నీ బాగున్నాయి, అందరూ బాగుండాలని కోరుకుంటా. ఈ వీడియో ప్రతి ఒక్కరూ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఇంటిమేషన్ వీడియో. ఎవరు ఎట్లా సక్సెస్ అవ్వాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఎవరో వచ్చి మనకు సపోర్ట్ చేయరండి. మనకు మనమే ఎదగాలంటే మనము కొత్త ప్లాన్లు, ఒక ప్లాట్ఫామ్ని నిర్మించుకోవాలి. మనకు ఒక ప్లాట్ఫామ్ నిర్మించుకోవాలి మనకు మనమే, అంతే తప్ప మనకి వచ్చి ఎవరు సాయం చేయరండి. ఒకవేళ సాయం చేసినా నిలబెట్టుకోవాలి. సో అప్పుడు ఏం చేయాలి? మన సొంత ఆలోచనతోని, సొంత నిర్ణయాలతోని మనం ముందుకెళ్తా అంటే ఎలాంటి ప్రాబ్లం రాకుండా చిన్న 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 అవరోధాలను వస్తూ ఉంటాయి, ఇది కామన్. దాన్ని అధిగమించి వెళ్తే నీకు స్థాయి వస్తుంది. నువ్వేం చేసావు, ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నావురా అని. మీరు ఏం చేస్తున్నారు అడగద్దు. నేను ఇది చేస్తున్నా, నేను నాకు ఇంత టాలెంట్ ఉంది, నేను ఇది చేయగలుగుతా అని మీరు పబ్లిక్గా చెప్పుకోవచ్చు. మీరు హాయిగా యూట్యూబ్ నుంచి మనీ సంపాదించుకోవచ్చు. నీకు ఏ టాలెంట్ ఉంది యూట్యూబ్లో పెట్టు బ్రదర్, ఎందుకు సక్సెస్ కావవు నువ్వు? ప్రతి మనిషి సక్సెస్ వెనుక తన కష్టమే ఉంటుంది, గుర్తుంచుకోండి. లేట్ అయినా సరే సక్సెస్ అవుతారు. ఇది నేను నమ్మిన సిద్ధాంతం, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నీ టాలెంట్, ఏ టాలెంట్ ఉంది అది బయటపెట్టు. అది ఎనీ టాలెంట్ అని చెప్పడానికి లేదు. ఒక అతను ఫిష్ హంటింగ్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నాడు, అదే వ్యాపారం చేస్తున్నాడు, ఆర్డర్స్ వస్తున్నాయి. నేను చాలా గమనించా, చాలామందితో మాట్లాడాను, నాకు కాల్స్ వచ్చాయి. అన్న డైమండ్ వ్యాపారం ఎలా చేయాలి, నా దగ్గర డబ్బు ఉంది, నాకు నేర్పియండి. నేను నేర్పిస్తా. ఈ వ్యాపారం చాలా చాలా బాగుంటుంది, లీగల్గా చేసుకోవచ్చు. ఇది దొంగ వ్యాపారం ఏం కాదు, స్మగ్లింగ్ కాదు, ఇది న్యాచురల్, ఎవరైనా చేసుకోవచ్చు. దీన్ని తెలుసుకుంటే లక్షలు సంపాదించంట సంపాదించుకోవచ్చు మన తెలివితోనే. లేదు నాకు ఇంకో వ్యాపారం తెలుసు, చేసుకో బ్రదర్, దేన్ని వదిలిపెట్టకు, ప్లాన్ చేయి, బరాబర్ మీరు సక్సెస్ అవుతారు బ్రదర్. గుర్తుంచుకోండి, ఈ వ్యాపారం కాదు, మీరు ఎనీ వ్యాపారం గురించి చెప్తున్నా. నా వ్యాపారం గొప్పదని నేను చెప్పట్లే, కానీ నా వ్యాపారం నాకు అన్నం పెట్టిందని చెప్పగలుగుతా. అట్లాగే మీకు సంబంధించింది ఏదైనా సరే ఆ వ్యాపారం కానీ ఆ ఆలోచన కానీ మీరు స్టార్ట్ చేస్తే మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. నేను ఎన్నో బాధలు పడ్డా, అయినా సరే దాన్ని అధిగమించుకుంటూ అధిగమించుకుంటూ స్టార్ట్ చేస్తే ఈరోజు నిలదొక్కుని యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేసుకుంటూ, ప్లస్ యూట్యూబ్ నుంచి ఎర్న్ చేస్తూ యూట్యూబ్ వ్యాపారం మొదలుపెట్టి ఎర్న్ చేశా, ఎర్నింగ్ చేస్తూనే ఉన్నా. సో అందరికీ ఏం కావాలో అది తెలుసుకోండి ఫస్ట్. ఎలాంటి ఆర్డర్లు వస్తాయి యూట్యూబ్ ద్వారా. యూట్యూబ్ అనేది ప్రపంచం మొత్తం చూస్తుందండి. మరి తెలుగు రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రెండు రాష్ట్రాల్లో ఏ వ్యాపారం మీకు ఇష్టమైతే ఆ వ్యాపారం గురించి పెట్టండి, ఆ వ్యాపారం చేస్తున్న ఆర్డర్స్ పెట్టండి. ఎందుకు రావు, ఎందుకు సక్సెస్ అవ్వరు? కొంచెం కష్టపడండి. కష్టపడడం అంటే ఆర్డర్స్ వస్తే వెళ్ళండి మీరు.
గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఖాళీగా ఉంటే ఏ పని అవ్వదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను మొట్టమొదటిసారిగా వజ్రాల వ్యాపారం యూట్యూబ్ నుంచే మొదలుపెట్టా, సక్సెస్ అయ్యా. నేనే ఫస్ట్ మ్యాన్. నేను యూట్యూబ్లో నుంచి మనీ సంపాదించా, కొన్ని లక్షలు సంపాదించవచ్చు, కానీ దానికి కష్టం ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ నుంచి మొట్టమొదటిసారిగా నేను డైమండ్ వ్యాపారం చేసి సక్సెస్ అవుతున్నా, సక్సెస్ అవుతూనే ఉన్నా. మీరు కూడా మీ టాలెంట్, ఈ వ్యాపారం కాదు ఎనీ వ్యాపారం మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే మీ ఫోన్ నెంబర్ పెట్టి పెట్టండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది అందరికీ షేర్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు నేను పెడతా. ఈ వ్యాపారం గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు బ్రదర్, నేను దీని గురించి బరాబర్ చెప్తా, ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా.